హాయ్ అండి, నమస్తే. హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి జుట్టు నల్లగా ఒత్తుగా పెరగడానికి, చుండ్రు నివారణకి మేము చేసిన హెయిర్ ఆయిల్లో వేసిన హెర్బల్స్లో నిమ్మ తొక్కలు కూడా ఉన్నాయి. నిమ్మకాయ అనేది సిట్రిక్ కంటెంట్ కాబట్టి నిమ్మకాయ తొక్కలు జుట్టుని సహజంగా కాంతివంతంగా చేయడానికి, తల వెంట్రుకలు మెరిసేలా చేయడానికి మరియు చుండ్రుని తగ్గించడానికి సహాయపడతాయి. నిమ్మ తొక్కల్లో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీబ్యాక్టీరియల్ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. వీటిలోని పోషకాలు తలలోని రక్త ప్రసరణ మెరుగుపరుస్తాయి. ఇది జుట్టు కుదుళ్లను బలంగా చేసి కొత్త జుట్టు పెరగడానికి సహాయపడుతుంది. ఇవి జుట్టుకి సహజమైన కండిషనర్లా పనిచేసి జుట్టుని ఒత్తుగా చేస్తాయి. నిమ్మ తొక్కల్లో ఉన్న యాంటీ ఫంగల్ గుణాలు చుండ్రుని తగ్గించడంలోనే కాకుండా తలలో దురదల్ని కూడా నివారిస్తుంది. నిమ్మ తొక్కల్లో ఉన్న బ్లీచింగ్ గుణాలు జుట్టుకి సహజమైన మెరుపుని అందిస్తాయి. తల వెంట్రుకల్ని సిల్కీగా చేస్తాయి. నిమ్మ తొక్కలు తలని శుభ్రం చేసి జుట్టులోని అదనపు నూనెని, దుమ్ముని తొలగించడంలో ఉపయోగపడతాయి. నిమ్మ తొక్కలు జుట్టు నెరవడాన్ని తగ్గిస్తాయి. అలాగే తల వెంట్రుకలు రాలడాన్ని కూడా నిరోధిస్తాయి. మరో హెర్బల్ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఫుల్ వీడియో కింద లింక్ ఇచ్చాను, చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.